Hi hello, welcome to T C F. Rangareddy జిల్లా రంగాపూర్లో ఘోరం జరిగింది. అప్పుల బాధతో యువ రైతు దంపతుల ఆత్మహత్య చేసుకున్నారు. పెండ్యాల మోహనచారి, సరిత వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. తొమ్మిది ఎకరాల్లో కోళ్ల ఫామ్, పాడి పశువులు పెంచుతున్నారు. నీళ్ల కోసం ఇరవై బోర్లకు పైగా వేసినా ఒక్కటి కూడా పడలేదు. లాభాలొస్తాయని గొర్రెలు పెంచితే అవి రోగాలతో చనిపోయాయి. దీంతో చేసిన అప్పులు బాగా పెరిగిపోయాయి. కొత్త అప్పుల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగినా కూడా ఫలితం దక్కలేదు. దీంతో ఉరివేసుకుని చనిపోయారు ఆ దంపతులు. ఆఖరికి బ్యాంకుకు వెళ్ళినా ఇవ్వలేదని సూసైడ్ లెటర్ రాశాడు మోహన్ చారి. పదేళ్ల పాటు యువరైతు మోహనాచారి పడిన కష్టం, వ్యవసాయంపై ఉన్న ప్రేమను చివరికి ప్రాణాలు తీసుకునేలా చేసింది. తనతో పాటు తన భార్యను కూడా తీసుకెళ్లాడు. ఆ సూసైడ్ నోటులో యథాతథంగా ఏ విధంగా ఉందంటే, నా మనసుకు నచ్చినంత వరకు చదువు సాగింది. నా మనసు చెప్పినట్లు ఆలోచించి మాకున్న గుట్టలు, రాళ్ళు, ఎగుడు దిగుడులుగా ఉన్న లావణి పట్ట తొమ్మిది పాయింట్ పది ఎకరాలు ఈ వ్యవసాయ పొలాన్ని నా ఐడియాస్ ప్రకారం చదును చేసి ఉన్న వాటర్ స్టోర్స్ను యూజ్ చేస్తూ నేను మరియు కొందరికైనా ఉపాధి కల్పించాలని నా కోరిక. ఈ తలంపుతో రెండు వేల సంవత్సరం నుంచి బాస్మతి, సోనా మసూరి, మిర్చి లాంటి పంటలు పండిస్తూ ఉండగా కరువులు, అకాల వర్షాలు, నెమళ్ళు, అడవిల పందుల బెడద వల్ల పంటలు లాస్ కావడం జరిగింది. రెండు వేల పదకొండవ సంవత్సరంలో మూడు హెచ్ఎఫ్ ఆవులతో డెయిరీని మరియు పన్నెండు వేల కోడి పిల్లలతో బాయిలర్ ఫామ్ వేసినాను. ఏడు బ్యాచ్లోనే వారి మోసాలు తెలిసి స్టాప్ చేశాను. డైరీ కొనసాగిస్తూనే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మా బంధువుల ఫ్లాట్స్ కోసం కొలట్రాక్ సెక్యూరిటీస్గా ఆంధ్ర బ్యాంకులో పెట్టి పదమూడు లక్షల నలభై ఐదు వేల రూపాయల లోన్ తీసుకున్నాను. తీసుకున్న లోన్తో రెండు వందల అరవై ఎనిమిది గొర్రె పిల్లలు తెచ్చి పెంచుతూ ఉండగా రెండు వేల పదిహేను జనవరిలో వైరస్ వచ్చి నూట అరవై నాలుగు గొర్రెలు చనిపోవడం వల్ల తీవ్రమైన లాస్ వచ్చింది. ఈ టైంలో లోను వాయిదాల చెల్లింపులో గ్రేస్ పీరియడ్ మరియు కొంత మొత్తం లోనుగా ఇచ్చి మమ్మల్ని ముందుకు సాగునట్లు చేయవలసిందిగా కోరుతూ వచ్చాము. పైగా కరువుల వల్ల బోర్లలో నీరు కూడా లభించలేక ఆవులు, గేదెలు, గొర్రెలను పోషించడం కూడా కష్టంగా మారిపోయింది. వీటి పోషణకు తెలిసిన వారి దగ్గర అప్పులు చేస్తూ వచ్చాము. పైగా లోను వాయిదాలు చెల్లింపులో డైరీ వల్ల వచ్చే ఇన్కమ్ కూడా సరిపోక ఆవులను, గేదెలను మరియు గొర్రెలను కూడా అమ్ముతూ లోను వాయిదాలు చెల్లిస్తూ వచ్చాము. ఇప్పటి వరకు ఇలా ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల లోను వాయిదాలు చెల్లించినాము. ఇలా లోను వాయిదాలు చెల్లించిన ప్రతిసారి నేను గ్రేస్ పీరియడ్ ఇవ్వమని మరియు కొల్లెట్రేట్ సెక్యూరిటీస్ ఎక్కువగా ఉన్నది కావున ఇంకొంచెం లోన్ ఇవ్వగలిగితే లోను వాయిదాలు చెల్లించడానికి ఇన్కమ్ సోర్స్ డెవలప్ అయ్యేట్లు చేసుకుంటాను అని అని పదే పదే విన్నపించినా ఒకరు చేస్తామని ఇంకొకరు వీలు కాదని కాలం వృధా చేస్తున్నారు. కానీ ఎలాంటి సహకారం నాకు అందలేదు.
ఇలా ఆవులు, గేదెలు, గొర్రెలు సంతటి కూడా తగ్గిపోవడం జరిగింది. ఇకపై లోను వాయిదాలు చెల్లింపడం భారంగా మారింది. చివరి ప్రయత్నంగా జూన్ ఇరవై ఒకటి నాడు ఆంధ్ర బ్యాంకు రీజనల్ ఆఫీస్కు వెళ్ళి ఎలాగైనా మాకు సాయం చెయ్యమని ఎన్నో రకాలుగా కోరినా వాళ్ళ రూల్స్ను వ్యతిరేకంగా చేయలేమని ఖరాఖండిగా చెప్పినారు. ఇలా బంధువుల ఆస్తులు కూడా కాపాడుకోలేని పరిస్థితికి వచ్చింది. ఇకపై జీవితంలో ముందుకు సాగడానికి ఎలాంటి మార్గం కూడా కనిపించలేకపోయింది. ఈ తనువును వదిలేయడానికే మార్గమని ఈ విధంగా నిర్ణయించుకున్నాను అని ఒక యువరైతు మోహనాచారి సూసైడ్ లేఖలో రాశాడు. ఇలా రాసిన వీళ్ళిద్దరూ దంపతులు ఆత్మహత్య చేసుకుని తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. చాలామంది అంటారు రైతే రాజు అని. ఏ రైతు కూడా రాజులాగా ఎప్పుడూ బ్రతకలేదు. ఇలాంటి మోహనాచార్యులు ఇంకా చాలామంది ఉన్నారు. మరి రైతుల ఆత్మహత్యలకు అండగా ఉండాలంటే ఏం చేయాలి? రైతు సంతోషంగా ఉన్నప్పుడే దేశం సంతోషంగా ఉంటుందని చెప్తున్నాం. అది ఎంతవరకు చేస్తున్నాం? దీనికి పరిష్కారం ఎటు? ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ TCF Telangana change force యొక్క ముఖ్య లక్షణం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఒకటి జిల్లాల్లో ఏం జరిగినా ప్రపంచానికి పరిచయం చేసి ఆ వీడియోని వైరల్ చేసి ఆ సమస్యను పరిష్కారం తీసుకురావడానికే ఈ ఛానల్. మీ దగ్గర ఉన్నటువంటి ఎలాంటి వీడియోస్నైనా మాకు పంపించవచ్చు. అంతేకాదు, మీ దగ్గర నుంచి మాకు కావాల్సిన సపోర్ట్ ఏంటంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా యొక్క వీడియోస్ అన్నీ కూడా మీకు అందుతాయి.